సాధారణంగా ఏ శైవక్షేత్రానికి వెళ్ళినా మహాశివుడు లింగ రూపంలోనే దర్శనం ఇస్తారు. చాలా అరుదైన క్షేత్రాల్లో మాత్రమే స్వామి విగ్రహ రూపంలో కనిపిస్తుంటారు. అలాంటి మహాశివుడు శ్రీ మహావిష్ణువు మాదిరిగా శయన భంగిమలో కనిపించే క్షేత్రం ఒకటి ఉంది. అదే సురటుపల్లి. ఇది చిత్తూరు జిల్లా నాగలాపురం మండలంలో విలసిల్లుతోంది. ఈ క్షేత్రానికి పేరు రావడం వెనుక ఒక ఆసక్తికరమైన కథనం ఉంది. పూర్వం అమృతం కోసం దేవదానవులు క్షీరసాగర మదనం చేసినప్పుడు హాలాహలం పుట్టింది. లోకాలను రక్షించడం కోసం పరమశివుడు ఆ కాలకూట విషాన్ని మింగేశాడు. ఆ విష ప్రభావం కారణంగా తూలిన ఆయన కొంతసేపు అమ్మవారి ఒడిలో సేద తీరారు. ఆ సమయంలో దేవతలంతా అక్కడికి చేరుకున్నారు. సురులంతా దిగి వచ్చిన కారణంగా ఈ ప్రాంతానికి సురులపల్లి అనే పేరు వచ్చింది. కాలక్రమంలో అది కాస్త సురటుపల్లిగా మారింది. ఈ క్షేత్రాన్ని దర్శించిన భక్తులకు శయన భంగిమలో గల శివుణ్ణి దర్శించుకోవటం ఒక అనిర్వచనీయమైన అనుభూతిని కలిగిస్తుంది. ఒక్కసారి ఈ ఆలయాన్ని దర్శించిన సకల గ్రహ దోషాలు పోతాయి. ఓం నమః శివాయ.